శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు గ్రహాల యొక్క మార్పుల కారణంగా ఈ మార్చు పదిహేడు పద్దెనిమిదవ తేదీలలో ఒక శత్రువు మీ ఇంట్లోకి రాబోతూ ఉన్నారు, లేదా ఇప్పటికే వచ్చి ఉన్నారు. అంటే మీకు తెలియకుండానే మీ ఇంట్లోనే మీకు శత్రువు మీరు చేసే ప్రతి పనికి అడ్డు చెప్తూ మోకాలను అడ్డు పెడుతూ ఉంటారు. వారు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. ఇక ఈ శత్రువు కారణంగా ముందు ముందు మీకు ఎలాంటి ఇబ్బందులు రాబోతున్నాయి, వారితో మీ వ్యవహారం ఎలా ఉండాలి, ఇక మీరు ఎటువంటి ప్రభావవంతమైన పరిహారాలు చేస్తే కనుక మీకు మీ జీవితంలో మేలు కలుగుతుంది, అలాగే మీరు చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి అనే పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతిక నక్షత్రం ఒకటవ పాదం మేషరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో ఈ యొక్క మేషరాశి మొట్టమొదటి రాశి. ఇక ఈ మేషరాశికి చెందిన వారు తమ జీవితంలో ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను ఈ మేషరాశి వారు అధిరోహిస్తారు. ఇక ఈ రాశివారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఈ రాశివారు తమ అంతర్గతమైన ఆలోచనను ఎవరితోటి పంచుకోరు. అలాగే ఈ మేషరాశి జాతకులు ఇతరుల కుయుక్తులకు అసలు లొంగరు. ఇక మేషరాశిలో జన్మించిన వారికి మంచి ప్రజాకర్షణ ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారు ఏ విషయంలో రాజీ లేకుండా శ్రమిస్తారు. అదేవిధంగా మేషరాశి వారికి ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. వీరు ఆర్థిక క్రమశిక్షణ కలిగి ధనాన్ని బాగా సంపాదిస్తారు. ముఖ్యంగా ఈ మేషరాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఈ రాశి వారికి ఉన్న మరొక గుణం పరోపకార బుద్ధి. అయితే ఎవరికి పడితే వీరికి పరోపకారం చేయడం వల్ల ఈ మేషరాశి వారు ఒక్కోసారి చిక్కుల్లో పడుతూ ఉంటూ ఉంటారు. అదేవిధంగా ఒక్కోసారి ఈ పరోపకార బుద్ధి వలన అవమానాలు కూడా ఈ రాశివారు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే మేషరాశి వారి జాతకం చూసుకున్నట్టయితే వీరికి రాబోయే రోజుల్లో ఊహించినటువంటి ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు. ఈ ఇబ్బందులు మీ ఇంట్లో ఉండే ఉండే రహస్య శత్రు వలన జరగబోతోంది. వీరి వల్ల మీరు మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతమైన అవకాశాలను కోల్పోవలసి వస్తుంది అని చెప్పొచ్చు. మంచి వ్యక్తుల స్నేహాన్ని కోల్పోవలసి వస్తుంది. ప్రతికూలతలను చూడవలసి వస్తుంది. ఎంతోమందితో మాటలు పడాల్సి వస్తుంది. ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయో అర్థం కాదు. దానికి కారణం మీ కుటుంబంలో ఉండే రహస్య శత్రువు అని చెప్పొచ్చు. అయితే మేషరాశి జాతకం ప్రకారం అతి తొందరలో మీరు మానసిక ప్రశాంతత కూడా కోల్పోతారు. ఒక్కోసారి మీ వ్యాపార భాగస్వామితో అలాగే మీ జీవిత భాగస్వామితో కూడా విభేదాలు వస్తూ ఉంటాయి. ఈ ప్రతికూలతలను ప్రతిఘటించడానికి మీ ఇంట్లోనే ఉండే రహస్య శత్రువాన్ని కనిపెట్టాల్సి ఉంటుంది. అయితే ఈ మేషరాశి వారి జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఆ రహస్య శత్రువు మీ తల్లి లేదా మీ తండ్రి గారి యొక్క తోబుట్టువులు కావచ్చు, లేదా మీ పెద్దమ్మ మీ చిన్నమ్మ పిల్లలు కావచ్చు, లేకపోతే వారి జీవిత భాగస్వాముల వల్ల మీ జీవితంలో అయితే మీరు ఎదుర్కోలేని ప్రతికూలతలు అనేవి చూడబోతూ ఉన్నారు. అంటే మీరు ఆర్థిక పరంగా ఎదగడాన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. మీతో ఎంతో సన్నిహితంగా ఉన్నప్పటికీ కూడా మీ మంచి కన్నా కూడా మీ చెడునే వారు ఆశిస్తూ ఉన్నారు. అలా జరగడానికి వారు ఎంతకైనా సరే తెగిస్తారు. వారి యొక్క చెడు దృష్టి వలన మీకు మీ జీవితంలో ఎన్నో ప్రతికూలతలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సమాజంలో మీ పేరు అనేది పూర్తిగా దెబ్బతింటుంది. ఇక మరికొంతమంది మేషరాశి వారి జాతకంలో వారు మంచి మంచి అవకాశాలను కోల్పోవడానికి అలాగే ఆర్థికంగా నష్టపోవడానికి కారణం కూడా వారి యొక్క బంధువులు కావచ్చు, లేకపోతే వారి భాగస్వాములు కావచ్చు, వారి పిల్లలు కావచ్చు. ఈ విధంగానైతే వారి మూలంగా మీరు నష్టపోయే పరిస్థితులు అయితే మీ జాతకంలో కనిపిస్తున్నాయి అని చెప్పొచ్చు. ఇక మీ ప్రాణ స్నేహితులతో మీరు విభేదాలు తెచ్చుకోవడానికి కారణం కూడా వారే. అలా అని అందరూ ఆ విధంగా ఉంటారని కాదు, కొంతమంది మనస్తత్వం ఏ విధంగా ఉంటుందో మనం ఖచ్చితంగా గ్రహించుకోవచ్చు. మనతో ఎంతో ప్రేమగా మాట్లాడినప్పటికీ మన మంచి వారు కోరుకుంటున్నారా లేకపోతే మన చెడును వారు కోరుకుంటున్నారా అని వారి యొక్క బిహేవియర్ మూలంగా వారు మాట్లాడే విధానం వల్ల మనం ఖచ్చితంగా గ్రహించుకోగలుగుతాం. అయితే ఒకవేళ అటువంటి వారు కనుక మీ యొక్క కుటుంబ సభ్యులు ఎవరు ఉన్నా అలాంటి వారితో మీరు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పొచ్చు. ముఖ్యంగా మేషరాశి వారు మీ యొక్క ఆర్థిక లావాదేవీల గురించి, మీరు చేయదలిచిన పనుల గురించి కానీ, మీ అప్పుల గురించి కానీ, మీకు వచ్చే లాభాల గురించి కానీ ఎట్టి పరిస్థితుల్లో వారితో చర్చించకండి. ఈ విధంగా మీ కుటుంబ సభ్యుల్లో మీకు శత్రువులు ఉన్నారు, వారు మీ మీద అసూయ పెంచుకుంటూ వస్తున్నారు, మీరు చేస్తున్న వృత్తి వ్యాపారాలలో నష్టాలు చవి చూడటానికి అలాగే డబ్బులు కోల్పోవడానికి ఇలాంటి అన్ని సమస్యలకు కారణం వాళ్ళే. అదేవిధంగా మీ జీవిత భాగస్వామితో కూడా విభేదాలు రావడానికి గల కారణం కూడా వాళ్ళే అని తెలుసుకోండి. వారి వలలో పడితే మాత్రం అంతా కోల్పోవలసి వస్తుంది. మీకు మీ ఇంట్లో శత్రువులు ఎవరనే విషయం తెలుసుకోకుండా మీ వ్యక్తిగత విషయాలు అలాగే మీ ఫ్యూచర్ కార్యాచరణ ఏమిటి అనే విషయాలు వారితో షేర్ చేసుకుంటే దాన్ని అవకాశంగా వారు తీసుకొని మిమ్మల్ని అయితే దెబ్బతీయటానికి ప్రయత్నాలు చేస్తారు. కాబట్టి అలాంటి వ్యక్తులకు దూరంగా ఉండే ప్రయత్నం మీరు చేయండి. అయితే మేషరాశి జాతకులు ఇలాంటి సమస్యలు రాకుండా ఉండటానికి, శత్రువులు మిత్రులుగా మారడానికి, సమస్యల నుండి అధిగమించడానికి మీరు చేసుకోదలసిన పరిహారాలు ఏమిటంటే, దుర్గామాతకు ప్రతి శుక్రవారం కుంకుమార్చన చేయించడం శుభకరం. అలాగే లక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే ఈ మేషరాశి వారు శనివారం రోజున ఆంజనేయ స్వామి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఇలా చేయడం వల్ల వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. శత్రువులు మిత్రులుగా మారడానికి అవకాశం అనేది ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.